ఓం శ్రీ గురుభ్యో నమః. మనకు ధర్మ సందేహాల్లో నుండి కొంతమందికి ఏంటంటే ఏమండి, ఎక్కడికైనా సరే మనం గుళ్ళోకి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా పండగ వచ్చినా ఏం చేసినా సరే ఒక కొబ్బరికాయ కొనుక్కొని పెడుతున్నాడు. అది ఎంతైనా సరే, ఒకడు 10 రూపాయలు ఉండేది 20 రూపాయలు, ఇప్పుడు 30-40 రూపాయలు కూడా అయిందండి ఇప్పుడు. తప్పదు, అయినా సరే ఏదో 10 రూపాయలకి అరటిపళ్ళు వస్తాయి కదా అని అరటిపళ్ళు తీసుకెళ్ళాం. కొబ్బరికాయ కొడితే అక్కడికి మనకు సంతృప్తిగా ఉంటుంది. దేవుడి గుళ్ళోకి వెళ్ళేవాడు కొబ్బరికాయ కొడితే మనకు సంతృప్తి. అసలు ఇది ఎలా వచ్చింది? ఏ కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి, ఇంకో ఏ ఇతర పళ్ళు ఎందుకు చేయకూడదు అన్నట్లయితే దీనికి మన పెద్దవాళ్ళు ఒక సమాధానం చెప్పారండి. ఏం చెప్పారంటేనండి, కొబ్బరికాయ పూర్ణ ఫలం అంటారండి దాన్ని. అందుకే పెళ్ళిళ్ళలో కూడానండి పెళ్లి కూతురు వాళ్ళ చేత అలా కూర్చోబెట్టినప్పుడు కొబ్బరి బొండం చేతిలో పెడతారండి. అది పూర్ణ ఫలం, అది చేతిలో పెట్టి పీటల మీద కూర్చోబెడతారు. సరే, రెండో పక్షం అది లేనప్పుడు అరటిపళ్ళు ఏవో పెడతారు, అది రెండో పక్షం అనమాట. అయితే ఈ కొబ్బరికాయని ఎందుకు కొట్టాలి? అలాగే కాదు, గృహప్రవేశాల్లో కూడా, గృహప్రవేశాల్లో అయితేనండి గుమ్మంలో కాకుండా ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా కొబ్బరికాయలు పెట్టిస్తారు. సత్యావర్తం చేస్తే మన 5 అధ్యాయాలు ఉంటుంది కదా, ఒక అధ్యాయం కానీ ఒకటి 5 ముందు ఒకటి వెనుకొకటి ఒక అరడజను కొబ్బరికాయలు తెచ్చి అక్కడ పెట్టుకోవాలి మనం. మిగిలిన వ్రతాలకు ఒకటి సరిపోతుంది, దీనికి 5 ఒక అరడజను కావాలి దీనికి. ఏమిటి ఇట్లా కొబ్బరికాయలు మనం ఎందుకు కొడుతున్నాము అన్నట్లయితే ఒక విషయం, ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ కొబ్బరికాయ కొడతారండి. 2 లాభాలండి. ఒకటి ఏంటంటే దాని ఉపయోగాలలో కూడా ఒకటి దిష్టి నివారణకండి. మనకు ఉన్న కాయల్లో కొబ్బరికాయ ఒకటి, గుమ్మడికాయ ఒకటి దిష్టిని పోగొడుతుందండి. ఇప్పుడు గృహప్రవేశం కట్టుకున్న ఇల్లు చాలా అందంగా ఉంది, అందరి దృష్టి దాని మీద ఉంటుంది. అది నివారించడం కోసం గుమ్మలో గుమ్మడికాయ కట్టమంటాడు, ఇక్కడేమో ఒక 3 మామూలు గుమ్మడికాయ తెచ్చి పగల కొట్టమంటారండి. అలాగే కొబ్బరికాయ కొట్టమంటారు. అంటే మన దృష్టి దోషం పోగొట్టడానికి ఉపయోగపడుతుంది ఇది కొబ్బరికాయ ఒకటి. అలాగే ఎక్కడి నుంచన్నా వచ్చేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కూడా చెప్తే కొంతమందికి కొబ్బరికాయ దిగదీసి ఆ కారు ముందు పగలగొట్టి అప్పుడు బయలుదేరతారు ప్రయాణానికి. ఇది ఒక మన సాంప్రదాయంలో ఉండేటువంటి పద్ధతి. ఇక రెండోది, దేవుడి ముందు కొబ్బరికాయ ఎందుకు కట్టాలి, అరటిపండు పెట్టచ్చు కదా, ఇంకో మామిడి పండు పెట్టచ్చు కదా అంటే దానికి పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటేనండి, కొబ్బరికాయలో ఉండేటువంటి ఇదిటండి ఆ టెంకాది అహంకారానికి గుర్తుటండి. పైన కొబ్బరికాయ ఉండేటువంటి పెంకు, దాన్ని పగలగొడుతున్నామంటే ఏంటంటే మనం ఏమనుకోవాలంటే ఆ కొబ్బరికాయ కొట్టడం కాదు, కొబ్బరికాయతో పాటు మనలో ఉండే అహంకారాన్ని కూడా మనం పగలగొట్టేయాలటండి. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేటప్పుడు, భగవంతుడా నువ్వే నా చేత చేయిస్తున్నావు, నా గొప్పతనం ఏమీ లేదు, నేను చేసే మంచి కానీ చెడు కానీ నీ దయే, నీ దయ వల్లే నేను బతుకుతున్నానని మనం భావించగలిగితే ఏమవుతుంది? అహంకారం నిర్మూలన అవుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా మన మనసులో ఏమనుకోవాలంటే అహంకార నిర్మూలన జరగాలి. మనకు వస్తుంటుంది అహంకారం, అయ్యో ఎందుకు రాదండి, ఏదైనా కష్టపడి పెళ్ళో లేకపోతే ఏదో కార్యక్రమం చేసినప్పుడు మనసులో అనుకుంటాం, ఎవరు పొగడాలనుకుంటుంటాం, అబ్బా చాలా కష్టపడ్డారండి, బాగా చేశారండి అంట, అవునండి అని తలకాయ ఊపుతుంటాడు, లోపల అహంకారం అనమాట. ఆ అహంకార నివారణకి ఏమవుతుందంటే ఈ కొబ్బరికాయ మనకు అయ్యా మనకు ఒక గుర్తు అనమాట అండి. అందువల్ల ఈ విధంగా మన దైవ సంకల్పానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయని ప్రత్యేకంగా మనం ఇదేంటి ఆ దేవుడికి సమర్పించుకోవటం అనేది మనకు సంప్రదాయంగా మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆచారం అని మీకు మనవి చేస్తూ ఆ భావనతో కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టంగానే సరిగ్గా పగిలిందా లేదా, సమానంగా ముక్క అయితే మంచిది, కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఇవన్నీ అసలు ఇవన్నీ ఎక్కడ ఏమీ లేదండి. వాడు కొట్టడం చేత కాకపోతే వాడు చిన్న ముక్క పెద్ద ముక్క వస్తుంది, అదేం పెద్ద ఏదో దానివల్ల కొంపలు మునిగిపోయేది ఏమి ఉండదు. అవన్నీ కూడా అసలు మనసులో పెట్టుకోకలే. అసలు పగలగొట్టావు, పగలగొట్టినందువల్ల నువ్వే వల్ల అహంకారాన్ని భగవంతుడు సమర్పించు. నువ్వు నీవే తప్ప దిక్కులేదు భగవంతుడా అనే భావాన్ని మనసులో కలిగితే అప్పుడు నువ్వు కొబ్బరికాయ కొట్టిన దానికి ఫలితం ఉంటుంది. దీన్ని మనం గ్రహిస్తే మన కొబ్బరికాయ కొట్టడం వల్ల వచ్చేటువంటి ఆ లాభాన్ని మనం పొందిన వాళ్ళు అవుతామని మనం చేస్తూ స్వస్తి.